నాగనాథ్ గారు, ధనుసు రాశి వారికి ఆల్రెడీ అర్ధాష్టమ శని నడుస్తుంది. శని తిరోగమనం ప్రభావం వీరిపై ఎంత ప్రభావం చూపిస్తుంది అంటారు?
ధనురాశి వాళ్ళకి ప్రపంచంలో ఎవరికి అర్థం కానటువంటి ఒక విచిత్రమైనటువంటి స్వభావం ఉంటుంది. ఎట్లా అంటే, మీరు ఒక గ్లాసులో మంచినీళ్ళు పోయండి, అదే గ్లాసులో నూనె పోయండి, రెండు కలిస్తే
కలవు, తేలుతుంది, నూనె తేలుతుంది.
వీళ్ళు ఈ బయట ప్రపంచాన్ని ఎప్పుడు కూడా వాళ్ళు ఒక స్పెక్టేటర్ లాగానే చూస్తారు తప్ప వాళ్ళు అందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయేటువంటి ఆ కరేజ్ వాళ్ళకు ఉండదు. అంటే ఈ ధనురాశి వాళ్ళకి చాలా రిజర్వ్డ్ నేచర్. అనవసరంగా మనం వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు, అనవసరంగా ఎందుకు మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ఎప్పుడు వాళ్ళ లిమిట్స్లో వాళ్ళ పరిధిలో ఉంటుంది. వేరే వాళ్ళు కూడా అనవసరంగా వీళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయితే కూడా వాళ్ళకి నచ్చదు.
బౌండరీస్ అనేవి నిర్మించుకుంటారు అంటారు.
బౌండరీస్ అనడం కన్నా వాళ్ళు ఒక త్రిశంకు స్వర్గంలో ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఈ మిథున రాశి వాళ్ళు కూడా ఈ లక్షణం ఉంటుంది. ఈ ధనురాశి వాళ్ళకి వాళ్ళు ఊహించుకున్న జీవితం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ధనురాశిలో పుట్టిన వాడు చాలా పేదవాడు, చాలా అంటే చాలా hard core below poverty level ఉంటాడు. కానీ వాళ్ళ ఊహలన్నీ ఒక సెలబ్రిటీ లాగానో లేకపోతే వరల్డ్స్ రిచెస్ట్ మ్యాన్ లాగా వాళ్ళ ఊహల్లో ఉన్నారనుకోండి, అది ఎప్పటికీ ఆచరణకు సాధ్యం కానప్పటికి కూడా వాళ్ళు ఆ ఊహల్ని ఎంజాయ్ చేస్తారు తప్ప మీరు చెప్పినటువంటి రేషనల్ వరల్డ్కి వాళ్ళు రారు.
ఓకే.
ఎందుకు అంటే వాళ్ళు పేదరికము, కష్టము, సమాజంలో అన్ని రకాలుగా అబద్ధాలు చెప్పి మ్యానిపులేట్ చేసి ఏదో ఒక రకంగా బతకాలి అనేటువంటి ఐడియాలజీకి పూర్తిగా దూరం ఉంటారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి రెండే రెండు నచ్చవు. ఏంటంటే పొలిటిసైజింగ్, ఎవరైనా రాజకీయాలు, కుట్ర, కపటము ఇట్లాంటివి నచ్చవు. రెండోది ఆధిపత్యం నచ్చదు. సో ఇప్పుడు శని వీళ్ళకి అర్ధాష్టమ శని మీనరాశి నుంచి తిరోగమనంలోకి కుంభంలోకి వస్తాడు. ఆల్రెడీ అక్కడ రాహు ఉన్నాడు. అక్కడ వీళ్ళకి ఈ ధనురాశి వాళ్ళకి రాహు ఉన్నాడు అక్కడ.
ఓకే.
రాహు యొక్క సపోర్ట్ ఏంటంటే వాళ్ళకి గతంలో వాడు ఎన్ని ఎన్ని అడ్వెంచర్స్ చేశారు, ముఖ్యంగా ఫైనాన్షియల్ లోన్స్. ఈ ధనురాశి వాళ్ళలో మీరు చూడండి, ప్రతి పది మందిలో ఆరుగురికి వీళ్ళకి అప్పులు ఉంటాయి, లోన్స్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఒక టైంలో ఒక పని మీద దృష్టి పెట్టరు వీళ్ళు. నాలుగు అంటే మల్టీ టాస్కింగ్ ఉంటారు వీళ్ళు. ఒక పని కంప్లీట్ చేసి ఇంకో పని, ఒక పని కంప్లీట్ చేసే లోపల ఇంకో పని. ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి సంబంధించింది ఈ <clears throat> గురుగ్రహం కూడా వీళ్ళకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నాడు.
ఓకే.
సో వీళ్ళకి ఫైనాన్షియల్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల వీళ్ళు ఎదుర్కొనే సమస్యలన్నీ కూడా ఇప్పుడు వీళ్ళకి తీవ్రమవుతాయి. ముఖ్యంగా ఈ జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అంటే నూట ముప్పై తొమ్మిది రోజులు ఈ తిరోగమనంలో ఉన్నటువంటి శని వీళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మాత్రం వీళ్ళకి కొంచెం డల్ కాదు, వీళ్ళకి ధ్రువ ధ్రువుణ్ణి నక్షత్రాలు అన్నిటి చూపిస్తాడు.
డల్ అవ్వ ఓకే.
అయితే వీళ్ళు కొంచెం అంటే దీనికి కారణం కూడా వీళ్ళే. వీళ్ళు ఆర్గనైజ్ చేసుకోకుండా అతి మంచితనానికి వెళ్ళి ఎదుటి వాళ్ళ సమస్యల్ని కూడా, ముఖ్యంగా ఈ ధనురాశి వాళ్ళకి ఎక్కువగా సమస్యలు వచ్చేది కుటుంబంలోనే.
హుహు.
తల్లిదండ్రులు లేదా అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, బంధువులు, వీళ్ళతోనే వీళ్ళ జీవితం అంతా అయిపోద్ది.
ఫ్యామిలీ పరంగా.
వాళ్ళ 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 సలహా సంప్రదింపులు, వాళ్ళ పర్సనల్ లైఫ్ ఫైనాన్షియల్ ఇష్యూస్, వాళ్ళ లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పోషించడం వీటిలో అయిపోతుంది అంతా. సో వీళ్ళకి ఈ తృతీయ భావంలో ముఖ్యంగా ఈ ధనురాశి వాళ్ళకి కుటుంబ ధనస్థాన, వాక్స్థాన, వ్యవహార స్థాన అధిపతి కూడా శని, తృతీయ స్థానాధిపతి కూడా వీళ్ళకి శని అవుతాడు.
హుహు.
సో అట్లాంటప్పుడు ఈ తిరోగమనంలో ఉన్నటువంటి శని ఒక్కటే కాకుండా వీళ్ళకి సప్తమ భావంలోకి మొన్న గురుప్రవేశం కూడా జరిగింది కేంద్రంలో, మిథునంలో జరిగింది.
హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ కుటుంబంలో కూడా ఈ యొక్క ప్రభావం తీవ్రతని ఇప్పుడు చూస్తారు వాళ్ళు ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు.
హుహు.
ఎస్పెషల్లీ వీళ్ళకి ల్యాండ్స్కి సంబంధించినవి, గోల్డ్ గోల్డ్ బిజినెస్కి సంబంధించిన ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం ఇబ్బంది పడేటువంటి వాతావరణం ఇప్పుడు. అంటే ఎవరైతే ఈ ల్యాండ్ బిజినెస్ చేస్తారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, లేదా ప్లాట్స్ కొని అమ్ముతారు, ల్యాండ్స్ సేల్ చేస్తారు, ఈ కమిషన్ ఏజెంట్స్ లాగా ఉంటారు అండి, వీళ్ళకైతే మాత్రం తప్పకుండా డిసప్పాయింటెడ్ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో వీళ్ళ జేబులో నుంచి డబ్బులు పెట్టి మేనేజ్ చేయాల్సినటువంటి కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి చూడండి ఇప్పుడు. అంటే వీళ్ళు రావాల్సిన ఇన్కమ్ బిల్స్ కంటే ఎక్కువగా వీళ్ళు జేబులో నుంచి డబ్బులు పెట్టి మేనేజ్ చేస్తారు చూడండి, బిజినెస్ని కానీ, టీమ్ని కానీ, ఫ్యామిలీని కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి హ్యాండ్ లోన్స్ టైం ఇది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఉన్న అప్పులతో పాటు వీళ్ళు ఇంకా అడిషనల్గా కూడా వీళ్ళు ఇంకా లోన్స్ లోన్స్ కూరుకుపోతారు అని అనలేం, కానీ ఇంకా వీళ్ళకి హ్యాండ్ లోన్స్ టైం అన్నది వీళ్ళకి తప్పదు.
ఓకే. ఇంకా అప్పుల్లో కూరుకుపోయేలాగా ఉంటదంటారా?
ఇది ఎప్పటి వరకు అంటే వీళ్ళకి ఈ ఆల్మోస్ట్ మీరు సెప్టెంబర్ ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే సెప్టెంబర్ ఎండింగ్ వరకు అని చెప్పొచ్చు.
ఓకే.
September twenty third actually September twenty third వరకు వీళ్ళకి ఈ టఫ్ టైం ఉంటుంది, ముఖ్యంగా ఈ వక్రీలో.
హుహు. తర్వాత
అయితే రీసోర్సెస్ వీళ్ళకి జనరేట్ అయ్యేది కూడా వీళ్ళకి అక్టోబర్ ఎండింగ్, నవంబర్ మాసం. నవంబర్ నుంచి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి జనవరి, నవంబర్ టు జనవరి వీళ్ళకి prospective time, November to January.
హుహు. జనవరి.
ఎందుకు అంటే కూడా ఈ వక్రి ప్రభావం తీవ్రత తగ్గడం, ఎప్పుడైతే వీళ్ళకి తీవ్రత తగ్గుతుందో వీళ్ళకి ఈ రాశ్యాధిపతి ఎవరు, ధనురాశికి అధిపతి గురువు, ఆయన మిథునంలో ఉన్నాడు.
హుహు.
సో ఫస్ట్ హాఫ్ ఈ తిరోగమనంలో ఉన్నప్పుడు ఎంత టఫ్ ఉంటుందో అది ఎండింగ్లోకి వచ్చేటప్పటికి వాళ్ళకి రీసోర్సెస్ పెరుగుతాయి. అంటే వీళ్ళకి అట్లీస్ట్ వీళ్ళకి గతంలో రీసోర్సెస్ కూడా లేకుండా ఒకవేళ లోన్ తీసుకుందామన్నా కానీ రీసోర్స్ లేదు, ఒకవేళ వీళ్ళు ల్యాండ్ ఉంది కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కానీ మళ్ళీ లోన్ కావాలి. So anything related to the dependent source of income, dependent source of income is always a loan.
okay.
అది ప్రైవేట్ ఫైనాన్స్ కావచ్చు, బ్యాంకింగ్ ఫైనాన్స్ కూడా కావచ్చు. వీళ్ళు ఎవ్రీథింగ్ ఈ తిరోగమనంలో వీళ్ళు ఎదుర్కొనే సమస్యలు అన్నీ కూడా బ్యాంకింగ్ బ్యాంకింగ్ ఫైనాన్స్ రిలేటెడే ఉంటాయి.
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని. ఓకే. కుటుంబ పరంగా ఏముండవంటారు?
ఒకవేళ వీళ్ళు వీళ్ళకి విద్యార్థులకి మంచి టైం మేడం ఇది.
ఓకే.
ఇప్పుడు విద్యార్థులు ఎవరన్నా ఇప్పుడు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి, లేదా విద్యార్థులకి ఒక ఈ ఇక్కడ చదివిన చదువుకు సరిగా గుర్తింపు లేదు, వీళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి.
ఓకే.
లేదా ఆల్రెడీ వీళ్ళు విద్యార్థి దశలో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఏదన్నా ఆల్రెడీ ఏమన్నా సైంటిఫిక్ రీసెర్చ్ చేశారు, వాళ్ళకి ఐడెంటిటీ వస్తుంది. స్కాలర్షిప్స్ కానీ వాళ్ళకి ఏమన్నా అడిషనల్ లోన్స్ ఉంటాయి చూడండి, వీటికి వీటికి సంబంధించింది స్టూడెంట్ లైఫ్లో వాళ్ళకి ఇది మంచిది.
స్టూడెంట్ లోన్స్.
ధనురాశిలో పుట్టిన వాళ్ళకి ముఖ్యంగా తల్లిదండ్రులకు సంబంధించిన విషయాల్లో కూడా గతంలో వాళ్ళు పేరెంట్స్తో వాళ్ళు చాలా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ ఉండి గొడవలు అవ్వడం, కాన్ఫ్లిక్ట్స్ ఏమైనా ఉంటే కూడా ఈ టైంలో అవన్నీ కూడా కన్స్ట్రక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే మళ్ళీ రీకన్ రీకన్స్ట్రక్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ హార్మోనియస్ ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ అయ్యే ఛాన్స్ బలంగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే, సర్దుకుంటారు. సార్, ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళు ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి అంటే మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా?
ధనురాశి వాళ్ళకి రెండే స్ట్రాంగ్ కరెక్షన్స్. ఒకటి, వాళ్ళకి ప్లానింగ్ విజన్ ఉండదు, స్వేచ్ఛ, వాళ్ళకి నచ్చినటువంటి జీవితాన్ని గడపడమే వాళ్ళు హ్యాపీనెస్ కింద భావిస్తారు.
ఓకే.
అంటే ప్లానింగ్ ప్రొసీజర్ అన్నది ఉండదు, తక్కువ బలహీనంగా ఉంటుంది. ఒకవేళ ఉన్నా కానీ దీర్ఘకాలిక ప్రణాళికలకు వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. రెండో విషయం ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా లౌకిక సమాజం, ఇందాక కూడా చెప్పా కదా, ఆయిల్ వాటర్ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను, ఈ కలవదు.
కలవదు అనేసి.
సో ఈ లౌకిక ప్రపంచంతో ఎప్పుడు కూడా వీళ్ళు కలిసినప్పుడు ఆ లౌకిక సమాజంలో తప్పులు, చట్టపరమైనటువంటి తప్పులు లేదా న్యాయపరమైన చట్టపరమైన తప్పులు లేదా మొరాలిటీకి సంబంధించిన మిస్టేక్స్లు ఎక్కువ ఐడెంటిఫై చేయడం వల్ల వీళ్ళు దేంట్లో కూడా పూర్తిగా ఇన్వాల్వ్ కాలేరు, దేన్ని కూడా పూర్తిగా వదులుకోలేరు, దేన్ని స్వీకరించలేరు.
ఓకే.
సో మీ జీవితానికి అర్థం మీకు చెప్పుకునే అర్థం ఒకటి ఉంటే, మీకు మీకుగా చెప్పుకునే అర్థము సమాజంలోకి వచ్చేటప్పటికి, ప్రపంచంకి వచ్చేటప్పటికి ప్రపంచం మిమ్మల్ని గుర్తించాలి కదా, మీరు ఏంటి అన్నది.
అవును.
ఎట్లైనా మిమ్మల్ని ప్రపంచం గుర్తించాలని మీరు కోరుకుంటారు. ఆ స్టేజ్కి వచ్చినప్పటికే వీళ్ళకి ఈ ఈగో ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
ఒకటి, వీళ్ళు వీళ్ళలాగా ఉండలేరు, సమాజానికి నచ్చినట్లు కూడా వీళ్ళు మారలేరు. సో ఇప్పుడు ఈ వక్రగమనంలో శని వీళ్ళకి అన్ని కటింగ్లు చేసి ఒక ప్రాపర్ ట్రాక్లో పెడతాడు వీళ్ళని.
నేర్పించేస్తారు.
సో ఈ ఈ ప్రాపర్ ట్రాక్లో పెట్టే క్రమంలో మాత్రం వీళ్ళకి బాగా చుక్కలు చూపిస్తాడు. కాబట్టి వీళ్ళు చిన్న మార్పు వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు ప్రపంచంలో అందరి దగ్గర గురువులాగా ఉండాలని కోరుకుంటారు. నిజమైన గురువు ఎవరు అంటే one who learns.
Okay.
The best teacher always learner. So వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటి, నేను గురువునే కానీ నేను నేర్చుకునే నేర్చుకునే గురువుని అన్న ఒక పరిపక్వత దగ్గరికి వెళ్తే సభ్య సమాజంలో సొసైటీలో ఉన్నటువంటి అన్ని రకాల మనుషులతో వీడు కలిసిపోతారు.
కానీ నేర్చుకునే నిత్య విద్యార్థిలాగా ఉండాలంట.
రా రా రాత్రి రాత్రి అన్ని ఈగో ఈగో ప్రాబ్లమ్స్ పోతాయి. రెండోది, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వీళ్ళు ప్రణాళిక చాలా అవసరం వీళ్ళకి.
ఓకే.
సో ఏ ఏ పని చేసినా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్లో సెకండ్, థర్డ్ ఒపీనియన్ తీసుకొని చేయడం వల్ల అనివార్యమైనటువంటి నష్టాలు, అప్పుల బాధలు, అనవసరమైనటువంటి అప్పులు ఇవి కూడా ఇవి కూడా ఈ వక్రగమనాలు వీళ్ళకి తగ్గిపోయి లేదా వీళ్ళ కంట్రోల్లోకి వచ్చేటువంటి అవకాశం బలంగా ఉంది.
నాగనాథ్ గారు చాలా ధన్యవాదాలు. అంటే ఆ, వీళ్ళు ధనుస్సు రాశి వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఫైనాన్షియల్ గా ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలనేది మాకు చాలా మంచిగా వివరించారు. Thank you.
Thank you very much.